Indra 2025 తమిళ సినిమా కథ. ఇంద్ర అనే పోలీసు ఇన్స్పెక్టర్ అతిగా మద్యపానం చేసి, మద్యం మత్తులో డ్రైవింగ్ చేసినందుకు సస్పెన్షన్కు గురవుతాడు. ఆ సంఘటనలో అతనికి కంటి చూపు కూడా పోతుంది. అతని గర్ల్ఫ్రెండ్ కయాల్తో ఎప్పటి నుండో రిలేషన్ ఉంది. వారు ఇద్దరూ పెళ్లి చేసుకుంటారు. కానీ పెళ్లి తర్వాత వారిలో మాటలు తగలటం లేదు. అంతకు ముందు నుండి సమస్యలు ఉండటంతో వారు ఒకరినొకరు మాట్లాడుకోరు. ఒకరోజు కయాల్ తన ఇంట్లో ఆత్మహత్య చేసుకుందని తెలుస్తుంది. ఇంద్ర షాక్కు గురవుతాడు. అప్పుడు నగరంలో సీరియల్ కిల్లర్ ఒకడు ఉన్నాడని, అతను 28 మందిని ఇప్పటికే చంపాడని తెలుస్తుంది. కయాల్ మరణం కూడా అతని చేతుల్లోనే జరిగిందని అనుమానిస్తాడు. కానీ ఒక షాకింగ్ రివెలేషన్లో, సీరియల్ కిల్లర్ అభిమన్యు చెబుతాడు కాయల్ను తాను చంపలేదని, కానీ మిగిలిన 28 మందిని చంపానని. ఇది విని ఇంద్ర షాక్ అవుతాడు. ఇప్పుడు ఇంద్ర నిజమైన కిల్లర్ను కనుగొనాలని నిర్ణయిస్తాడు. అతని చూపు పోయినా, అతని పాత కేసులు, క్లూస్లు ఆధారంగా అన్వేషణ చేస్తూ, కిల్లర్గా భద్ర అనే యువకుడిని గుర్తిస్తాడు. భద్ర అనేవాడు శ్రీలంక తమిళుడు, హాస్పిటల్ వార్డెన్గా పని చేస్తున్నాడు. కానీ కథలో ట్విస్ట్లు ఉన్నాయి. ఇంద్ర తన చీకటి గతం వల్లనే ఈ సంఘటనలు జరిగాయని తెలుస్తుంది. ఇది ఒక revenge drama, serial killer hunt మరియు మర్డర్ మిస్టరీలతో కూడిన థ్రిల్లర్. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 3/5.